Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. సెప్టెంబర్ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ నెల 16 మధ్యలో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ తెలియజేస్తాను. సెప్టెంబర్ నెల 17 నుంచి అక్టోబర్ 16 మధ్యలో, అది ఏ ఇయర్ అయినా పర్వాలేదు. ఈ సమయంలో పుట్టిన వాళ్ళకి ఇంచుమించు ఈ విధంగా ఉంటారని మీకు తెలియజేస్తాను మీ యొక్క లైఫ్ స్టైల్ని. ఈ సమయంలో పుట్టిన వారికి సూర్యుడు కన్యరాశిలో ప్రయాణం చేసేదిగా మనం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రయాణం చేసేటప్పుడు వీళ్ళ యొక్క గుణాల గురించి మనం తెలియజేస్తాను. మృదువుగా మాట్లాడడం, సున్నితంగా మాట్లాడడం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సంగీతము, కళల పట్ల, సాహిత్యం పట్ల ఎక్కువ వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి మేనమామ, మేనత్తలు, బంధువుల ద్వారా కొద్దిగా ఇబ్బందులన్నీ కొద్దిగా ఎదుర్కొనే ఆస్కారం కొద్దిగా ఉంటుంది. వీళ్ళకి వాళ్ళ ద్వారా కొద్దిగా ఇబ్బందులు, ఆటంకాలు, మనస్తాపాలు ఎదుర్కొనే కొద్దిగా చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వ్యాపార ఆలోచన వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వ్యాపార ఆలోచన, సొంతంగా కూడా మనం ఏదో ఒకటి చేసుకోవాలి కోరిక వీళ్ళకి ఎక్కువగా చేసి వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. సంతానపరమైన విషయాల్లో వీళ్ళ యొక్క సంతానానికి 30 సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు కూడా ఏదో ఒక చింత అనేది వీళ్ళకి ఉంటుంది. ఎక్కువ సంతానం గురించి ఎక్కువ కూడా కష్టంగా బాధగా ఆలోచించే విధంగా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అదేవిధంగా చేసే భూములు, అదేవిధంగా ఇవన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. కొద్దిగా పత్రాలు, డాక్యుమెంట్స్ విషయంలో కొద్దిగా వీళ్ళకి కొద్దిగా యాక్టివ్గా ఉంటే వీళ్ళకి చేసి సరిపోతుంది. అనుభవంతో నేర్చుకున్న దాన్ని కూడా వీళ్ళు చేసి సమాజానికి చేసి వీళ్ళు తెలియజేస్తారు. అదేవిధంగా దాని ద్వారా వీళ్ళకి సమాజాన్ని కూడా వీళ్ళకి గెలవడం అనేది వీళ్ళకి ఉంటుంది. ఎక్కువ వీళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు చిన్న చిన్నగా ఎప్పుడు కూడా అది లోపల సమస్యలు కానీ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. గొంతు, అదేవిధంగా పేగులు, మలబద్ధకం, నడుము, ఈ విధంగా వచ్చేసి వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి హెల్త్ పరంగా మనం వచ్చేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా తండ్రి కొడుకులకి ఇద్దరు కూడా తెలివితేటలు అనేది వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి బాగుంటుంది. వాస్తు గురించి కూడా కొద్దిగా అవగాహన కూడా వీళ్ళకి చేసి చిన్నవారు కూడా వీళ్ళకి తెలుసుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువ చేసి మంచి విద్య అనేది వీళ్ళకి ఉంటుంది. అంటే వీళ్ళకి MBA, CA, maths, banking ఇలాంటివి చేసి వీళ్ళకి చేసి గణిత శాస్త్రంలో, కంప్యూటర్ శాస్త్రంలో ఎక్కువగా వచ్చేసి వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఇంట్రెస్ట్ అనేది వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. భూమి, ఇల్లులు అదేవిధంగా వచ్చేసి ఇవన్నీ కూడా వీళ్ళకి సొంతంగా వీళ్ళకి ఆస్కారం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి గవర్నమెంట్ మూలకం కూడా వీళ్ళకి ఎక్కువ మందికి కూడా వీళ్ళకి సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ మూలకం కూడా వీళ్ళకి కొన్ని ఆదాయాలను కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది మనం చెప్పుకోవచ్చును. ఈ యొక్క బుధ ఆదిత్య యోగం వల్ల కూడా వీళ్ళకి మంచిది ఉంటుంది. ఒక ఆరోగ్యపరమైన విషయాల్లో, రిలేషన్షిప్ విషయాల్లో కొద్దిగా, సంతానపరమైన విషయాల్లో, ఈ మూడు విషయాల్లో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది కూడా కొద్ది రోజుల తర్వాత వీళ్ళకి వచ్చేసి అన్ని కూడా వచ్చేసి వీళ్ళు తొలగిపోతుంది. కాకపోతే వీళ్ళకి ఒక 30 సంవత్సరాల మధ్యలో, అంటే 28, 29, 30 మధ్యలో కానీ, అదేవిధంగా ఒక 57, 58, ఒక 60 మధ్యలో కానీ, ఈ 57 నుంచి 60 మధ్యలో కానీ హెల్త్ పరంగా వీళ్ళకి వచ్చేసి కొద్దిగా చేసి చూసుకోవడం వీళ్ళకి చాలా వరకు కూడా మంచిది. వీళ్ళకి ప్రధానంగా వచ్చేసి 24, అదేవిధంగా వచ్చేసి 36, 45 సంవత్సరంలో వీళ్ళకి ముఖ్యమైన సంవత్సరాలు వీళ్ళకి చెప్పుకోవచ్చును. శుభదాయకం కూడా ఉంటుంది వీళ్ళకి. ఈ వీడియో మీకు చేసి నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మీరు చేసుకోండి. మన మరిన్ని వీడియో కోసం మీకు మరిన్ని మీకు తెలియజేస్తాను.